రేవంతన్న హైదరాబాద్లో లేనిది చూసి ఢిల్లీకి పయనమై రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన అభివృద్ధి పథకాల కోసం కేంద్ర మంత్రులు కలవడానికి పోయిందని తెలిసి కూడా ఒక ప్రెస్ క్లబ్లోకి పదేళ్ళు మంత్రిగా చేసిన వ్యక్తులు వెళ్ళి ఒక ఖాళీ కుర్చీని పెట్టుకొని కేటీఆర్ ఇక్కడ, రేవంత్ రెడ్డి ఎక్కడ, కేటీఆర్ ఇక్కడ, రేవంత్ రెడ్డి ఎక్కడ అంటారు. అరే నాయన, కొంచెమైనా జ్ఞానం ఉండాలి, తెలివి ఉండాలి. ప్రజలు ఓటేసింది మీకెందుకు ఈ చిల్లర పనులు చేయడానికి కాదు. మీ సమస్యలను, ప్రజల సమస్యలను అసెంబ్లీలో మాట్లాడుకోవడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజల్ని మిమ్మల్ని ఎన్నుకున్నారు. మరి రేవంత్ అన్న అసెంబ్లీలో ఉంటే కేసీఆర్ ఎక్కడ? రేవంత్ అన్న అసెంబ్లీలో కేసీఆర్ ఎక్కడ? రేవంత్ అన్న అసెంబ్లీలో రే కేసీఆర్ ఎక్కడ? ప్రజా సమస్యలు చర్చించిన కొరకు రేవంత్ అన్న అసెంబ్లీలో కూర్చుంటే సమస్యలను ఎత్తి చూపకపోయి ఫామ్ హౌస్లో మీ కేసీఆర్ పండుకునే, మరి దానికి ఎవరు? పదేళ్లలో చేసిన అప్పు, అభివృద్ధి, ఎనిమిది లక్షల కోట్లు అన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది కదా. మరి ఇప్పటికైనా మాట మీద కట్టుబడి ఉంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ కేసీఆర్ను అసెంబ్లీకి వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శించమను, లెక్కలు చూపించమను, పదేళ్లలో చేసిన తప్పులు ఒప్పులు కూడా ప్రజలకు నిరూపించాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి.